Pakistan సైన్యం జరిపిన కాల్పులలో వీరమరణం పొందిన జవాన్ murali naik కుటుంబ సభ్యులను పరామర్శించి భావోద్వేగానికి గురైన మంత్రి సవిత.
మేము అదే పని మీద సిఐ మాట్లాడినారు, డిఎస్పీ గారు మాట్లాడినారు. రేపటికంతా బాడీ తీసుకొచ్చి రేపటికంతా, రేపు మధ్యాహ్నం అన్నారు.
బాబు, మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద పెద్ద అధికారులు వస్తారు.
అందరూ వస్తాము మేము, అన్ని లాంఛనాలతో మేము ప్రభుత్వ లాంఛనాలతో చేస్తాం.
దేశమంతా ఇప్పుడు murali naik వైపు చూస్తుంది. దేశమంతా పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు.
అమ్మా మళ్ళీ అమ్మా అమ్మా అమ్మా, ముఖ్యమంత్రి గారు సపరేట్ గా మన రాష్ట్రం తరఫున అందజేస్తారు, ప్రధానమంత్రి గారు అందజేస్తారు. మీ సేవలు గుర్తిస్తాం. నా మళ్ళీ అమ్మా అమ్మా అమ్మా, ముఖ్యమంత్రి గారు సపరేట్ గా మన రాష్ట్రం తరఫున అందజేస్తారు, ప్రధానమంత్రి గారు అందజేస్తారు.
పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు.
మీ సేవలు గుర్తిస్తాం. నా వంతుగా కూడా మీకు ఆసరాగా ఉండాలని 5 లక్షల రూపాయలు అందజేస్తున్నా.
5 లక్షలు 10 లక్షలు కోట్లు.
అమ్మ, నువ్వు ధైర్యం ఉండు తల్లి. అమ్మ అమ్మ, నీ కొడుకు అమ్మ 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 అమ్మ, నువ్వు వీర వీర మాతవే, వీర మాతవి నువ్వు, వీర మాతవి నువ్వు.
అన్న కొద్ది నీళ్ళు తీసుకున్నా లోపల.
నీ మాట జరగదురా, నేను చనిపోతా దేశం
అమ్మా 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 కూర్చోమ్మా తల్లి. నువ్వు అన్న సుబ్బయ్య నువ్వు కదా అమ్మా కూర్చోమ్మా కూర్చోమ్మా.
మేమందరం నీ కొడుకు దేశం కోసం, దేశం కోసం కాదమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళదు అమ్మ. నేను చెప్పేది నమ్మా, నీ కొడుకు దేశం కోసం ప్రాణాలు అర్పించినాడు. మేమంతా నీతోనే ఉన్నాం తల్లి. అమ్మా, నీకు ఏ కష్టము రాకుండా మేము చూసుకుంటాం. ముఖ్యమంత్రి గారు కూడా ఘన నివాళులర్పించి నిజంగా ఎంత త్యాగమా మా బిడ్డదని చెప్పారు. దేశం కోసం ప్రాణాలు అర్పించాడమ్మా. మీరే చెప్పండి సార్. ఒక్కడే అబ్బాయి సార్, ఒక్కడే అబ్బాయి, వాళ్ళ పేరెంట్స్.
తల్లి, ఈ రోజు ఎంతమంది త్యాగం దేశాని కోసం.
పెట్టేవాడు వెళ్ళిపోయాడమ్మా.
కాదమ్మా, మేమంతా ఉన్నాం తల్లి, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాం. ఏమ్మా ఏమ్మా నువ్వు ధైర్యం చెప్పాలి నాయక్, ధైర్యం చెప్పాలి నాయక్.
లేడు మేడం.
కాదు, వెళ్ళి
కానీ ఇట్లా అవుతాడని నేను కళ్ళు కూడా
ముందు నుంచి
నేను అడుగుస్తాను ముందరికి.
हमारे
కూర్చోండి. పోతాను మేడం ఎయిర్పోర్ట్ దగ్గర. వీళ్ళని తీసుకుపోతే ఆ ఫోటోకి అక్కడ హోమేజ్ తెలిపి వీళ్ళని పరామర్శిస్తాను ఎయిర్పోర్ట్ దగ్గర.
చెప్పారా కలెక్టర్ గారు?
ఫోటో
ధైర్యవంతుడమ్మా నీ కొడుకు. మొత్తం భారతదేశమే, మేమంతా ఉన్నాము.
వాళ్ళు ఎవరు ఉన్నారమ్మా?
భారతదేశం దేశమే నీ కొడుకు జోహార్ అంటున్నారు, జై హింద్ అంటున్నారు.
ఫోటో తెస్తాను, ఫోటో తెస్తాను, ఫోటో తెస్తాను, ఫోటో తెస్తాను.
నీ కొడుకును మొత్తం భారతదేశమే నిన్ను నీ తల్లిదండ్రులు ఎంత గొప్ప వాళ్ళు అని చెప్పి ఈ రోజు పొగుడుతున్నారు నిన్ను.
ఓకే ఓకే ఓకే. ఇంకో ఫోటో ఉంది ఇది కాక.
నీకు మేము అండగా ఉంటాం. గారు అండగా ఉన్నారు, ప్రధానమంత్రి గారు అండగా ఉంటాం, మేమంతా అండగా ఉంటాం. నువ్వు ఎక్కడికి బాంబేకి పోవద్దు, ఎక్కడికి పోవద్దు, ఈడే ఉండు నువ్వు.
కాయి హూబే మేరే
చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ధైర్యంగా ఉండమనమ్మా. వీర జవాన్ని
వద్దమ్మా, నేను తాగను.
కొంచెం కొంచెం తాగాల.
తాగమ్మా, రోన్ తాగు, రోన్ తాగు, రోన్ తాగు, రోన్ తాగు.
జన్మనిచ్చిన తల్లిదండ్రులమ్మా, మీరు గొప్పోళ్ళు. నువ్వు ధైర్యంగా ఉండాలి. ఆమె ఏమైపోతుంది చెప్పు.
మేము బతికినా కూడా ఏం సుఖం లేదు సార్. మమ్మల్ని కూడా దేవుడు తీసుకున్నా.
అవునవును.